టైం అయిపోతుంది, రెండు నిమిషాలు.
ముందుగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి మా గురువు గారైన వైవీబీ రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే సర్పంచుల సంఘం అధ్యక్షురాలు వానపల్లి లక్ష్మీ ముత్యాలరావు గారికి, నా తోటి సర్పంచులందరికీ, ఇక్కడ పంచాయతీరాజ్ ఛాంబర్ తరపున ఉన్నటువంటి ప్రతినిధులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్లు ఉమ్మడి రాష్ట్రానికి ఎంతో సేవలందించిన నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతూ, సార్ మేము మొదటిసారి సర్పంచ్గా గెలిచాం సార్. మాది మచిలీపట్నం నియోజకవర్గం పెదయాదర పంచాయతీ. నా పేరు గల్లా తిమోతి. పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుని యువత రాజకీయాల్లోకి రావాలని మేము వచ్చి ఏదో పొడి చేద్దామని చెప్పేసి ఆలోచనతో వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాస్తవాలు తెలిసినాయి సార్. రాజకీయాల్లోకి ఎందుకు వచ్చామా, ఇదే మా ఈ పరిస్థితి. డిగ్రీలు ఎంబీఏలు చదువుకుని రాసి ఉన్న రాజ్యాంగాన్ని తుంగలోకి తొక్కే ఈ జగన్ లాంటి ముఖ్యమంత్రి ఉంటే అసలు మనుగడ ఎలా సాధిస్తామనే అయోమయంలో పడిపోయాం సార్ మేము. ఎందుకంటే ఏదో కన్న ఊరికి ఏదైనా సేవ చేద్దామనే ఆలోచనతో వచ్చాం. మేము రాగానే మాకు చెక్ పవర్ ఇవ్వగానే మా నిధులన్నీ ఒక సైంధవుళ్లాగా హరించేసి మా ఖాతాల్లో జీరో బ్యాలెన్స్ చూపించిన ముఖ్యమంత్రి గారు నేటి వరకు కూడా ఒక్కసారి కూడా సర్పంచ్ అనే మాట ఆయన నోటి నుంచి రాలేదు సార్. ఎప్పుడు కూడా సచివాలయాలు సచివాలయాలు వాలంటీర్లు అంటారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మాకు సంయుక్తంగా పనిచేయడానికి ఎంఆర్ఓ వ్యవస్థ ఉంది, ఎంపీడీఓ వ్యవస్థ ఉంది, సెక్రటరీ గారు ఉన్నారు, విఆర్ఓ గారు ఉన్నారు. ఇంకా మిగిలిన సచివాలయ వ్యవస్థ ఎందుకు సార్? ఈయన ఏమన్నా నక్సలైటా? నక్సలిజం ఏమన్నా తీసుకొద్దామని కూడా నా వ్యవస్థ ఉంది. మరి ఎందుకు ఆ వ్యవస్థ వీళ్ళకి అర్థం కాదు. వాలంటీర్లు ఏమో మరి ఆ చివరి రోజుల్లో జీతాలు ఇవ్వడానికి తప్పితే, అదే జీతాలు అంటే పెన్షన్లు ఇవ్వడానికి తప్పితే, తర్వాత రైస్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి తప్పితే ఎక్కడా పనికిరారు. పాపం యువతంతా ఐదు వేల రూపాయలు ఉద్యోగంతో ఉండాలా ఊడిపోవాలా అనే నిరాశతో వాలంటీర్లుగా పనిచేస్తున్నారు సార్. మేము చెప్పేది ఒకటే, మొన్న కూడా మేము రాజేంద్ర ప్రసాద్ గారితో ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ కేంద్ర మంత్రులందరికీ మేము విన్నవించుకున్నాం. ఇక్కడ విషయం కేవలం డబ్బు గురించే కాదు, మా అసలు రాజ్యాంగం అలాగే పంచాయతీరాజ్ చట్టం ఏం సూచిస్తుందో అందులో విధులు హక్కులు కూడా ఈయన హరించి వేశారు. వాటి సంగతి ఏంటని చెప్పేసి అడిగితే దాన్ని దాటవేసే ప్రయత్నం చేశారు. మా నిధుల గురించి అయితే డిప్యూటీ కమిషనర్ గారు పంపించారు. ఐదు పంచాయతీలు మేము లిస్ట్ ఇస్తే అందులో కూడా సార్ మూడు పంచాయతీలు వాళ్ళకి నచ్చిన పంచాయతీలు పెట్టుకున్నారు సార్. ఫస్ట్ అయ్యే పంచాయతీల్లోకి వెళ్ళాం. అక్కడ మినిమం ఒక్కో పంచాయతీలో ఎనభై నుంచి డెబ్బై కోట్లు డెబ్బై లక్షల వరకు తీసేశారు కరెంట్ బిల్ అని చెప్పి. ఆఖరికి బుట్టాయిగూడెంలో ఆయన పాపం మాతో పాటు నాలుగు కిలోమీటర్లు నడిచాడు, ఎక్కడ మీటర్లు ఉన్నాయని.
మీటర్లో చూస్తే ఆయనకి ఏం అర్థం కావట్లేదు, కొత్తగా పెట్టారు ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. ఇలా పంచాయతీ పెదయాదర పంచాయతీలో కూడా తనిఖీలు నిర్వహించారు. అప్పటికి రెండున్నర సంవత్సరాలకి తనిఖీలు నిర్వహించి ఏ ఒక్క రూపాయి కూడా మేము మేము ఖర్చు చేయలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది లక్షలు మా పంచాయతీలో తీసాడని మేము బుక్స్ పరంగా వాళ్ళకి రికార్డు ఇవ్వడం జరిగింది సార్. ఇంత ఆత్మన్యూనతా భావంతో మేము పనిచేస్తున్నా కానీ మరి మా నిధులు వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయలు ఈయన తీసుకోవడానికి ఈయన ఏ రాజ్యాంగం ఏ చట్టం హక్కు కల్పించిందో మాకు అర్థం కావట్లేదు. మరి విజయ్ కుమార్ గారు అయితేనేమో మీరు కరెంటు బిల్లు అనేది మీరు సంపాదించుకుని అంటే మీకు ఇళ్ల పళ్ళ రూపంలో వచ్చే దానిలోనే అడ్జస్ట్ చేసుకోవాలి, కానీ ఇలా పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధులు ఎలా తీసేస్తారని చెప్పేసి అడగడం జరిగింది. అంటే సార్ గతంలో కూడా మరి వైసీపీ సర్పంచులందరూ సర్పంచుల సంక్షేమ సంఘం అని పెట్టుకుని వాళ్ళు తీర్మానాలు చేసుకుని మాట్లాడుతుంటే ఒక సర్పంచులు వేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలియదు, ఐఏఎస్ ఆఫీసర్లు తప్పుదోవ పట్టిస్తున్నారంటే నేను ఖండించాను. అంటే సూర్యుడి కింద ప్రతి అంశం ఐఏఎస్ ఆఫీసర్కి అర్థమవుతుంది, మీరు ఈ మాటలు మాట్లాడి మళ్ళీ వేలు ముద్రగాళ్ళని చెప్పేసి అనిపించుకోవద్దని చెప్పేసి నేను ఆ వేదికగా ఖండించడం జరిగింది సార్. అంటే ఇది రాను రాను దిగజారిపోతుంది సార్. ఇటువరకు కూడా గెలిచిన అభ్యర్థులకి ధీటుగా అధికార పార్టీలో ఉంటే వాళ్ళు ఇన్ఛార్జీలు పెట్టారు సార్. ఆ ఇన్ఛార్జీల మాట వినే మా సర్పంచులకి వాల్యూ లేకుండా చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇన్ఛార్జి వ్యవస్థలు తీసేయాలి సార్. అలాగే మరి స్థానిక సంస్థలకి వెన్నుదన్నుగా ఉండే విధంగా మీరు అందరూ మీరు కృషి చేయాలని చెప్పేసి మా సర్పంచుల సమస్యలను కూడా మీ తీర్మానంలో పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
Thank you Timothy గారు. అదేవిధంగా కర్నూలు జిల్లా నుంచి సిపిఐ పార్టీ తరఫున గెలిచిన లెనిన్ గారిని వచ్చి.